ముస్లింలను బీసీలలో కలిపింది తాము కాదని మంత్రి సీతక్క పేర్కొన్నారు. మతపరమైన రిజర్వేషన్లకు తాము వ్యతిరేకమంటూ చెబుతున్న బీజేపీ మొత్తం రిజర్వేషన్ల విధానానికే వ్యతిరేకమని వ్యాఖ్యానించారు. జనహిత పాదయాత్రలో భాగంగా నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం అర్గుల్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో సీతక్క మాట్లాడారు. పార్టీలో అందరినీ కలుపుకుని పోవాలని, ఎప్పుడూ ఘర్షణలకు దిగొద్దని సూచించారు. గ్రూప్ లీడర్లుగా కాకుండా గుడ్ లీడర్లుగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఎదుగుతామని మంత్రి సీతక్క పేర్కొన్నారు.
మనకు పడనోళ్ళు, మనకు పడ్డోళ్ళు అందరూ పార్టీలో ఉంటారు. అందరినీ గౌరవించాలి, ఓపిగ్గా డీల్ చేసుకోవాలి, ఓపిగ్గా వాళ్ళతో వ్యవహరించాలి తప్ప ఎప్పుడు కూడా మరి గొడవ గొడవలకు దిగడం, నాకు నచ్చని వ్యక్తులు ఇక్కడ ఉండొద్దు అనుకోవడం, నీకు నచ్చని వ్యక్తులు నాకు నచ్చని వ్యక్తులు కాదు, సమాజానికి నచ్చటోళ్ళందరినీ మనం చేర్చుకోవాలి, దగ్గర తీసుకోవాలి, నాయకత్వంలో కలుపుకోవాలి. నాయకుడు అనే వాళ్ళు మండల స్థాయి నాయకుడు కావచ్చు, గ్రామ స్థాయి నాయకుడు కావచ్చు, జిల్లా నాయకుడు కావచ్చు. గ్రూప్ లీడర్లుగా ఉండకండి, గుడ్ లీడర్స్గా ఉండండి. అందరూ మీ దగ్గర మీ నాయకత్వానికి సపోర్ట్ దొరుకుతుంది. నేను ముగ్గురికే నాయకుని, నేను నలుగురికే నాయకుని, ఎవరిని కలుపుకోపోను, నాకు ఎవరు వద్దు అంటే వాళ్ళు ఇంకో గ్రూప్ కడతారు, మీకు ఈక్వల్గా నాయకులు అవుతారు.